హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మనకైతే ఫీజు రీయింబర్స్‌మెంట్ స్కీమ్కి సంబంధించి ఒక Good News అనేది అయితే రావడం జరిగిందనమాట. ఫ్రెషర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు, సో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది. ప్రతి ఒక్కరూ కొత్తగా జాయిన్ అయి ఉంటారు కదా కాలేజెస్లో, సో ప్రతి ఒక్కరు అయితే వీడియో ఎండ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. అలాగే పెండింగ్ అమౌంట్స్ పైన కూడా ఒక చిన్న అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. సో దాని గురించి కూడా ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందామండి. ఇకపోతే వీడియో స్టార్ట్ చేసే ముందు సో వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి, ఎందుకంటే కొద్దిగా సపోర్ట్ చేసినట్లుంటుంది. సో ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే మనం పెండింగ్ అమౌంట్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. మనకు రీసెంట్గా చూసుకున్నట్లయితే పెండింగ్ అమౌంట్స్ గురించి, సో మనకు దీనికి సంబంధించి ఆల్రెడీ రిలీజ్ అయితే చేశారని అయితే చెప్పాం కదా లాస్ట్ వీడియోస్లో అయితే. సో కానీ ఇప్పటికీ కూడా చాలామంది స్టూడెంట్స్కి అయితే పెండింగ్ అమౌంట్ అనేది పడలేదని అయితే బాధపడుతున్నారు. సో మీలో ఎంతమందికి ఇంకా పెండింగ్ అమౌంట్ అనేది పడలేదు, ఎన్ని విడతల అమౌంట్ అనేది పెండింగ్లో ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఒక క్లారిటీ కోసం అయితే అడుగుతున్నా. సో రీసెంట్గా లాస్ట్ గత 3 రోజుల నుంచి చూసుకున్నట్లయితే అందరికీ కూడా పెండింగ్ అమౌంట్స్ అయితే పడుతూ వస్తున్నాయన్నమాట. సో కొంతమంది విద్యార్థులు అయితే టెలిగ్రామ్లో కూడా నాకైతే మెసేజ్ కూడా చేయడం అయితే జరిగింది పడుతున్నాయని. అందుకు మాత్రమే అడుగుతున్నా, ఖచ్చితంగా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇకపోతే ఫ్రెషర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, కొత్తగా కాలేజెస్లో జాయిన్ అయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే మొదటి విడత అమౌంట్ కోసం ఎదురు చూస్తున్నారో, సో వీళ్ళందరికీ ఒక చిన్న Good News అనేది రావడం అయితే జరిగిందనమాట. సో జ్ఞానభూమి పోర్టల్కి సంబంధించి మీరైతే స్క్రీన్ మీద గమనించండి. సో మీకు రేపటి నుంచి చూసుకున్నట్లయితే ప్రాసెస్ మొత్తం కూడా స్టార్ట్ కాబోతుందనమాట. సో మీరైతే ఆన్లైన్లో కూడా మీరైతే జ్ఞానభూమి పోర్టల్లో ఆన్లైన్లో కూడా ప్రాసెస్ చేసుకోవాలి, కాలేజ్లో చేసుకోవాలి, సచివాలయంలో కూడా చేసుకోవాలి మొత్తం కూడా. సో రేపటి నుంచి అయితే స్టార్ట్ కాబోతుంది. మీరైతే పిన్ టు పిన్ మీకు అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి మన యూట్యూబ్ ఛానల్లో. రెడీగా అయితే ఉండండి. డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి మొత్తం కూడా నెక్స్ట్ వీడియోస్లో అయితే చెప్తాం ఫ్రెండ్స్.